సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఆర్టీసీ సిబ్బంది విధి నిర్వహణలో మరోసారి తమ నిబద్ధతను చాటుకున్నారు. హుస్నాబాద్ బస్టాండులో బస్ ఎక్కిన ఓ మహిళా ప్రయాణికురాలు బస్టాండులోనే బ్యాగు మర్చిపోయింది. రద్దీగా ఉండడంతో బస్సు సీటు ఆపడం కోసం బస్ ఎక్కిన మహిళ గ్రామానికి వెళ్ళాక బ్యాగు మర్చిపోయినట్లు గుర్తించి ఆర్టీసీ సిబ్బందికి సమాచారం అందించింది. సమాచారం అందిన వెంటనే బ్యాగు రికవరీ చేసి ఆర్టీసీ సిబ్బంది తిరిగి మహిళా ప్రయాణికురాలు కుటుంబ సభ్యులకు బ్యాగును సురక్షితంగా అప్పగించారు. బ్యాగులో ఉన్న రెండున్నర తులాల బంగారు పుస్తెలతాడు, ఇరవై తులాల వెండి, పదిహేను వేల నగదు సురక్షితంగా ఉండడంతో ఆర్టీసీ సిబ్బందికి మహిళా ప్రయాణికురాలు ఆమె కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. గత కొద్ది రోజుల క్రితం ఇలాగే ఓ వ్యక్తి విలువైన వస్తువులతో కూడిన బ్యాగు బస్సులో మర్చిపోతే ఆ వ్యక్తి కూడా ఆర్టీసీ సిబ్బంది సురక్షితంగా బ్యాగును తిరిగి అప్పగించారు.